నాగులుప్పలపాడు గ్రామంలో మోడల్ పల్లెగా తీర్చిదిద్దబోతున్న ఎమ్మెల్యే బిఎన్ విజయ్ కుమార్. నాగులుప్పలపాడు గ్రామంలోని ఎస్సీ కాలనీలో సీసీ రోడ్లను, సైడ్ డ్రైనేజీలను పరిశీలించిన సంతనూతలపాడు శాసనసభ్యుడు శ్రీ బిఎన్ విజయ్ కుమార్. నాగులుప్పలపాడు గ్రామం ఎస్సీ కాలనీ యందు గల మెయిన్ రోడ్ మరియు కాలనీ యందు సిమెంట్ రోడ్లను మరియు కాలువలు నిర్మాణానికి ఒక కోటి యాభై లక్షల రూపాయలతో కేటాయించిన పనులను పరిశీలించి అధికారులకు పలు సూచనలు, సలహాలు ఇచ్చి త్వరలో పనులు పూర్తి చేయవలసిందిగా ఆదేశించారు. రోడ్లకు అడ్డంగా ఎలక్ట్రికల్ అరవై కరెంటు స్తంభాలు మరియు కాలువలో ఉన్న లో వోల్టేజ్ విద్యుత్ తీగలను తక్షణమే పరిష్కారం చేయాలని మరియు రెండు కొత్త విద్యుత్ ట్రాన్స్ఫార్మర్లు ఏర్పాటు చేయాలని విద్యుత్ శాఖ వారికి ఆదేశించారు. ఈ కార్యక్రమంలో పంచాయతీరాజ్ D E Krishnamohan, electrical D E Haribabu, M P D O Ravi, M R O Praveen, A E J E, A P O, మండల అధికారులు మరియు మండల నాయకులు, గ్రామ నాయకులు, ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
కోసం ఒక యాభై లక్షలు శాంక్షన్ చేసి దగ్గరుండి పనులను పర్యవేక్షించడానికి గౌరవ ఎంఆర్ ఎంఆర్ఓ గారిని మరియు డిఈ గారిని మరియు ఎలక్ట్రికల్ డిఈ గారిని అందరినీ కూడా ఆఫీసర్లు అందరినీ తీసుకొని వచ్చారు. మనందరం కూడా గౌరవ ఎమ్మెల్యే గారికి కృతజ్ఞతగా ఉండి ఈ పనులన్నీ కూడా సక్రమంగా జరిగేటట్టు చూడాలని ప్రజలందరూ మీ అందరి తరఫున
నా పక్కన.
చెరువు నుంచి ఓవర్ఫ్లో.
ఇప్పుడు.
అంటే ఇక్కడ ఏంటంటే దీనికి తగ్గట్టు ఇంత పక్కన అంత రోడ్ వేస్తుంది. అది అంటే మీరు ఎంత దూరం అయితే వేసుకోలేదు.
ఈ రోడ్డు
ఈ రోడ్డు ఇట్లే ఉంటుంది, ఇంకో డబల్ రోడ్ వస్తుంది.
డబల్ రోడ్డు
ఎలా ఉంది కాబట్టి
ఎంఆర్ఓ గారు
వరకు వాళ్ళు ఫోన్ చేసేస్తారు. మధ్యలో కాలు ఉంది, ఆ కాలువలో కూర్చుని
టోటల్ ఎయిటీ ఫీట్ వస్తుంది సార్.
Thirteen plus concrete twenty six
twenty six.
అది నీట్గా తీసుకొని ఎవరికైనా తీసుకొచ్చి నేను అనేది ఏంటంటే ఒకవేళ ఇక్కడ ఏదన్నా చిన్న కార్పెట్ మాదిరి కట్టించేసి నీట్గా చేసేస్తే సరిపోతుంది. అంటే మీరు ఒకసారి ఇవన్నీ కానీ ఇంకా కాలు అవసరం లేదు. అంటే కానీ ఇప్పుడు వేసినా కానీ అది సెట్ కాదు.
రోజు మీరు వేయించినప్పుడు ఆగిపోయింది ఇది ఒకటే సార్, ఈ రోడ్డు ఒకటే. మీ మాచారం నుంచి వచ్చినప్పుడు ఇది పెద్ద ఇబ్బంది అయిపోయింది.
ఇప్పుడు ఇది తీసుకొని వెళ్ళి ఎక్కడ
అదేం లేదు.
అన్ని రోడ్లు అన్ని కాలువలు.
ఇది కూడా వస్తుందా? ఇది కూడా రోడ్డు.
ఈ రెండు పల్లెల్లో ఏది ఉండవు కంప్లీట్. దాంట్లో పదమూడు అక్కడ ఎంత రోడ్డు?
యాభై మీటర్లు.
ఈ ఈ సైట్ అంటున్నారా? రిపేర్ చేస్తారు. ఎంత పెద్ద
ఏ బజార్ ఎలా ఎందుకు కట్టారు అన్న అంత రోజు నువ్వు సైడ్ డ్రైన్ కడతారా?
ఒంగోలు మున్సిపాలిటీ డ్రైనేజ్, ఆ మున్సిపాలిటీలో ఒంగోలు మున్సిపాలిటీ డ్రైనేజ్ ఎంత ఉంది మరి?
మున్సిపాలిటీలో కూడా కట్టరు.
ఇంకా ఇక్కడంతా కాలువ కట్టినప్పుడు లెవెల్ చూసి దానికి ఏంటంటే.
మళ్ళీ చేస్తాను.
Audio Jungle. Audio Jungle.